కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి అన్న. కాబట్టి భారతం విందాం. భారతం అంటే చాట భారతం, అందులో ఏది వినిపిస్తారు? మేము చాలా వినేశామే. అవును, చాలా విన్నారు. కానీ తిక్కన సోమయాజి నాటకీయంగా రాసినటువంటి భారతాన్ని మనం కొంచెం అరుదుగానే వింటాం. ఆ తిక్కన సోమయాజి గారు రచించినటువంటి భారతం ఆధారంగా సుప్రసిద్ధ రచయిత అయినటువంటి శ్రీ KVS Ramarao గారు తేట తెలుగులో అందంగా చక్కగా అందించారు ఈ యుద్ధ కథను. ఏమిటా యుద్ధం? వీరరౌద్ర భరితం.
అదే అర్జునుడికి కర్ణుడికి మధ్య జరిగిన యుద్ధం.
ఆహాహాహా, ఇది వినాలనే మేము వేచి చూస్తున్నామండి అనేటటువంటి ప్రేక్షకుల మాటలు మాకు గుర్తుకొస్తున్నాయి. అంటే ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన యుద్ధం కాబట్టి అక్కడ నాటకీయత ఉంటుంది. దీనికి నా వ్యాఖ్యానాన్ని కూడా జోడించి మీకు అందిస్తున్నాను, విందాం రండి. కురుక్షేత్రంలో అర్జునుడికి కర్ణుడికి మధ్య జరిగినటువంటి యుద్ధం మనందరికీ తెలుసు. సంజయుడు ధృతరాష్ట్రుడికి ఎదురుగుండా కూర్చుని తన దివ్య దృష్టితో కురుక్షేత్రంలో జరుగుతున్న సన్నివేశాన్ని, యుద్ధ సన్నివేశాల్ని ఏ రోజుకా రోజు ఎప్పటికప్పుడు పూసగుచ్చినట్లు వివరిస్తున్నాడు. సంజయుడు చెబుతున్నాడు కర్ణుడికి అర్జునుడికి మధ్య జరిగిన యుద్ధం గురించి ఇలా. కర్ణుడికి అర్జునుడికి మధ్య జరుగుతున్న యుద్ధానికన్నా ముందు అర్జునుడి కపికేతనం, కర్ణుడి హస్తికేతనం యుద్ధం చేసుకున్నాయి. కపికేతనం గెలిచింది. తరువాత కృష్ణశల్యులు కర్ణార్జునులు తీక్షణాలైన చూపులతో ఒకరినొకరు ఢీకొన్నారు. కృష్ణార్జునుల బలం, కర్ణశల్యుల దుర్బలత్వం తేటతెల్లమైనాయి. కర్ణుడు శల్యుడితో ఇలా అంటున్నాడు, అర్జునుడు నన్ను చంపితే నువ్వేం చేస్తావు శల్య? అప్పుడు శల్యుడు ఇలా బదులిచ్చాడు, కృష్ణార్జునులిద్దరినీ నా బాహుబలంతో ఓడిస్తా. కర్ణుడు శల్యుణ్ణి అతని యొక్క అంతరంగం తెలుసుకోవాలని అడిగాడు. అదే ప్రశ్నని అర్జునుడు కృష్ణుణ్ణి అడిగాడు. ఏమిటా ప్రశ్న? బావా, ఒకవేళ కర్ణుడే నన్ను ఓడిస్తే నువ్వేం చేస్తావు అని అడిగాడు. చూడండి, ఇలా ఎందుకు అడిగాడు, కృష్ణుడు ఎలాంటి సమాధానం చెప్తాడో, అలా ఎందుకు తిక్కన గారు రాశారో మీకు వింటే అర్థమవుతుంది.
అప్పుడు కృష్ణుడు అన్నాడు, అర్జున, సూర్యుడు రాలని, భూమి పగలని, మేరువే ఒరగని కర్ణుడి చేతిలో నువ్వు ఓడేది జరగదు. ఒకవేళ విధి వక్రించి అక్కడి దాకా వస్తే కౌరవసేనంతటినీ నాశనం చేసి ధర్మరాజుకి పట్టం కడతాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగునో, అధర్మము వృద్ధి నొందును, ఆయా సమయములయందు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంరక్షణ కొరకు ప్రతియుగమున అవతారము ధరించుచున్నాను అని కృష్ణుడు అన్నాడు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా అసలు అర్జునుడి నోట వెంట తిక్కన ఆ సంభాషణ ఎందుకు చెప్పించాడు అంటే, కృష్ణుడు ధర్మాన్ని కాపాడతాను అని మళ్ళీ భగవద్గీతలో చెప్పినట్లుగా దాన్ని మళ్ళీ ఇక్కడ యుద్ధభూమిలో ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చెప్పాడు. భగవద్గీతలో యుద్ధం జరగక ముందు అర్జునుడు అస్త్ర సన్యాసం చేస్తే అతనికి ఈ మాటలన్నీ చెప్పాడు. యదా యదా హి ధర్మస్య అని, నేనే చేస్తానయ్యా, ధర్మాన్ని కాపాడతాను, నువ్వు ఓన్లీ నిమిత్త మాత్రుడు అని చెప్పి యుద్ధానికి తీసుకొచ్చాడు, యుద్ధ భూమిలోకి తీసుకొచ్చాడు. మరి ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి తిక్కన ఆ విషయాన్ని గుర్తు చేయడం కోసం అర్జునుడి చేత ఆ మాట అనిపించాడు. ఆ ప్రశ్న ఏమని, ఒకవేళ కర్ణుడు నన్ను ఓడిస్తే అప్పుడు ఏమిటి పరిస్థితి, నువ్వేం చేస్తావు కృష్ణ అని అడిగాడు. అలా జరగదయ్యా, జరిగితే ఇక నేనెందుకు, అలా జరగకుండా ఉండడానికి నేను అవతారం ధరించాను, యదా యదా హి ధర్మస్య అని చెప్పాడు. అది మళ్ళీ ఇంకొకసారి చెప్పడానికే అర్జునుడి చేత ఆ సంభాషణ, తిరిగి దానికి సమాధానంగా ఇంత ముఖ్యమైనటువంటి సందేశం, ఆ దేవుడిచ్చినటువంటి సందేశము, ఆ అభయము మళ్ళీ ఇంకొకసారి వినిపింపజేశాడు తిక్కన తన నాటకీయ పక్కీలో. తిక్కన గారు ఆ నాటకీయ పక్కీని కొనసాగిస్తూనే అర్జునుడి చేత ఇలా అనిపిస్తున్నారు. బావా, నవ్వులాటకే అన్నాను గాని ఈ కర్ణశల్యుల్ని చంపటం నాకో లెక్క, నీవు తోడుండగా నాకేమిటి దిగులు, అంటాడు. ఇంకా ఇలా అంటాడు, ఇవాళ నువ్వు సంతోష వార్తని ద్రౌపదికి ధర్మరాజుకి చెప్పటం నిశ్చయం అని బదులిచ్చాడు. ఇంత ధైర్యం అర్జునుడికి కలిగింది ఎందుకని అంటే కృష్ణుడు తన పక్కన ఉన్నాడు. కృష్ణుడు సగం బలం, తన బలం సగం అయితే కృష్ణుడి బలం సగం అనేది అర్జునుడి యొక్క అంచనా. ధర్మం వైపు ఉంటాడు కృష్ణుడు, ధర్మం గెలుస్తుంది, ఎన్ని కష్టాలు పడ్డా చివరికి ధర్మం గెలుస్తుంది అని అనుకున్నవాడు కాబట్టి అదే చెప్పాడు. సంతోష వార్తను ద్రౌపదికి ఈరోజు నువ్వు చెబుతావు అని అన్నాడు. నిశ్చయం అంటున్నాడు అర్జునుడు. అది ధీమా, అది ధర్మాత్ముడికి ఉండేటటువంటి ధైర్యం. అందుకే ధర్మం వైపు మనం ఉండాలి, అంతేకాని దుర్మార్గం వైపు వెళితే అప్రతిష్ట పాలైపోవడం, చరిత్రలో మిగలకపోవడం జరుగుతుంది. మీరు చూసారా ఎంతమందికి అర్జున్ అనేటటువంటి పేర్లు ఉన్నాయి? అర్జున, భీముడు, ఎవరికైనా దుర్యోధనుడు అనేటటువంటి పేరు ఉందా అండి? ఒక్కరైనా పెట్టుకున్నారా? పెట్టుకోరు. అంటే అంతటి దుర్మార్గుడు. కాబట్టి దుర్మార్గపు వాసనల్ని కూడా తగలకుండా ఉండడం కోసమే మహాభారతం రాయబడింది. అది మనం తెలుసుకోవాలి. అసలు దుర్మార్గపు ఛాయలకు పోకూడదు. అదే అతిపెద్ద మహానీతి మనం గ్రహించవలసింది మహాభారతం నుంచి. నేను ఇంత ఎక్కువగా చెప్పడానికి ఎప్పుడు చెప్పలేదు ఇంత, నేను మన్నించాలి పెద్దలు. ఎందుకు చెబుతున్నాను అంటే ఇది చాలా అవసరం అండి. నిజంగా కలికాలం వచ్చేసింది, రకరకాలుగా మనం ప్రభావితం అయిపోతున్నాయి. సరే, కాలమహిమ అలా జరిగిపోతూ ఉంటుంది. కానీ ఎక్కడికక్కడ మనం నియమ నిబంధనలను గుర్తు చేసుకుని మనల్ని మనం అదుపు చేసుకునే ప్రయత్నం చేయకపోతే ఇంకా ఇంకా బాధపడిపోతాం. ఆ ఇంకా ఇంకా బాధపడకుండా ఉండడం కోసమే మహాభారతాన్ని అన్వయించుకోవాలి. అలా అన్వయించుకోవడం కోసమే నేను ఇంత చెప్తున్నాను. సరే, కథలో ముందుకు వెళదాం. పాండవ సైన్యాలన్నీ అర్జునుడి వెనక పక్కలా నిలబడినాయి. అలాగే మన సైన్యాలు కర్ణుడి వెనక పక్కలా నిలబడ్డాయి. కర్ణార్జునులు యుద్ధానికి సిద్ధమవుతున్నారు. మొదలవుతోందండి యుద్ధం. కానీ ఇక్కడ ఒక విచిత్రమైన ఘటన జరిగింది. ఆ ఘటన మీరు వింటే ఆశ్చర్యపోతారు. అదేంటంటే, అశ్వత్థామ కలగజేసుకుని దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి ఒక మాట అన్నాడు. అప్పుడు ఈ మాట ద్వారా అశ్వత్థామ మనం అనుకున్నంత చెడ్డవాడు కాదు అని తెలుస్తుంది మనకు. ఇది మనం గమనించాలి. చెడు గుణాలు ఎక్కువగా ఉన్నటువంటి మనుషుల్లో కూడా మంచి గుణాలు ఉంటాయి అనడానికి అశ్వత్థామ పలికిన ఈ పలుకులు ఒక తార్కాణం. అశ్వత్థామ పూర్తిగా చెడ్డవాడు కాదు, కోపిష్టి, తామస ప్రవృత్తి కలిగిన వాడు, అహంకారి, తన శౌర్య పరాక్రమాల మీద చాలా విశ్వాసం ఉన్నవాడు. కానీ అశ్వత్థామ అన్నమాట ఇది వినండి మీరు ఇప్పుడు. ఇలా అన్నాడు దుర్యోధనుడితో అశ్వత్థామ. దుర్యోధన, భీష్మ ద్రోణులు ఇద్దరూ యుద్ధంలో అర్జునుడి అస్త్రాలకు చనిపోయారు. కర్ణుడు వాళ్లను మించినవాడు కాడు కదా. నేను అర్జునుణ్ణి ఆపుతాను, నువ్వు కర్ణుణ్ణి నిలుపు. ధర్మరాజుతో సంధి చేసుకో. మిగిలిన పాండవులు అతని మాట జవదాటరు. కృష్ణుడు కూడా ఎలాగూ దారిలోకి వస్తాడు. ధర్మరాజు ధృతరాష్ట్రుణ్ణే రాజుని చేస్తాడు. నీకు ఆ అనుమానం అవసరం లేదు. పాండురాజు రాజ్యాన్ని పాండవులు పంచుకుంటారు. బతికుంటే సుఖం, చస్తే ఏమొస్తుంది దుర్యోధన? కావున ఇప్పటికైనా సంధి చేసుకోకపోతే ముప్పు తప్పదు. నేను కృపాచార్యుడు అవధ్యులం కనుక నీకు రాజ్యం తెచ్చి పెడతాము అని అనుకోకు, అది భ్రమ. ఇలా అన్నాడు. చూసారా ఎంత మంచి ఉద్బోధ చేశాడు, మంచి వాక్కులు పలికాడండి అశ్వత్థామ. దీన్ని బట్టి అశ్వత్థామలో కూడా మంచి గుణాలు ఉన్నాయి. ఇది మూల భారతంలో ఉంటుంది. దాన్ని తిక్కన గారు అందించారు, దాన్ని రామారావు గారు అందించారు, దాన్ని నేను మీకు అందిస్తున్నాను. అంటే మనం ఎప్పుడు కూడా మూల భారతంలో చదువుకుంటే మనకు నిజాలు తెలుస్తాయి. మరి ఇంత చక్కటి మాటలు చెప్పిన అశ్వత్థామ యొక్క మాటలు దుర్యోధనుడికి రుచించాయా? ఏంటండి ఇలాంటి ప్రశ్న వేస్తారు, దుర్యోధనుడికి ఎందుకు రుచిస్తాయండి అని మీరు అంటారు కదూ. అవును, దుర్యోధనుడి గురించి ఎవరైనా కూడా ఖచ్చితంగా ఒక అభిప్రాయానికి వచ్చేస్తారు, ఇలాంటి మంచి మాటలు ఆయన నమ్మడు అని. అదే జరిగింది. దుర్యోధనుడు ఏమన్నాడంటే,
సరే, తర్వాత ఏమైంది? తర్వాత ఏమైందో వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.